హలో అండి, నేను మీ Rambabu Khammam real estate YouTube channel. First time నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి Khammam to Yellandu main national highway ఆనుకున్న ప్రాజెక్ట్ అండి, డిటిసిపి వెంచర్ అండి. ఓకే, ఇది వచ్చేసి మీకు దీని గురించి ప్రైస్ ఎంత ఉంది ఏంటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మెయిన్ హైవే అండి ఇది. దీంట్లో మనకి ప్లాట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినండి. కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. ఇది వచ్చేసి మనకి ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుందండి. జస్ట్ 5 to 6 kilometres దూరంలో ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు ప్రపోజల్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు, మెడికల్ కాలేజ్ 38 ఎకరాల మెడికల్ కాలేజ్ కూడా ఓపెన్ చేశారు. సో దానికి కూడా అతి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా గురుకుల పాఠశాల 13 ఎకరాలు ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాల కట్టిస్తున్నారు, దానికి అతి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మీకు రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ కానివ్వండి, అదేవిధంగా మీకు వచ్చేసి ఖమ్మం అవుటర్ రింగ్ రోడ్, మీకు అవుటర్ రింగ్ రోడ్ తెలుసు, దానికి దగ్గరలో కానివ్వండి. అదేవిధంగా మీకు నాగపురం అమరావతి హైవేకి దగ్గరగా ఉందండి. సో ఓకే, ఇలా హైవేకి దగ్గరలో ఉన్నాయండి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, అదేవిధంగా తక్కువ టైంలో రేటు తొందరగా పెరగాలండి అనుకున్న వాళ్ళు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ అండి. డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి. దీంట్లో మీకు డెవలప్మెంట్ చూసుకుంటే ఆర్చ్ వస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇల్లందు హెల్త్ అంటాము, రైట్ సైడ్ తీసుకుంటే ఖమ్మం. ఇది మొత్తం టోటల్గా బ్లాక్ టాప్ రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. దీంట్లో ప్లాట్స్ అయిపోయినాయి. దీని తర్వాత ఇంకో వెంచర్ ఉంటుంది, దాంట్లో ప్లాట్స్ ఉన్నాయి మనకి. ఇకపోతే మీకు వచ్చేసి దీంట్లో గజం వచ్చేసి 12,500, 13,000, 15,000, 18,000 ఇలా ఉన్నాయండి. ఓకేనా, దీంట్లో మీకు వచ్చేసి ఎలక్ట్రిసిటీ వస్తుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇది పార్కులు, డిటీసీ అంటే ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయండి. 40 ఫీట్ల రోడ్లు, అదేవిధంగా 30 ఫీట్ 33 ఫీట్ల రోడ్స్, అదే చుట్టూ ప్రహరీ గోడ. సో ఇలాగపోతే చాలా డెవలప్మెంట్స్ కూడా ఉంటాయండి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ మనకు తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి మంచి ప్రాజెక్ట్ అండి. Highway facing, main highway facing అంటే ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు పెట్టుకుంటా ఉన్న వాళ్ళకి మంచి ప్రాజెక్ట్ అండి. అదేవిధంగా దీంట్లో లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. దీని తర్వాత కూడా ఇంకో ప్రాజెక్ట్ ఒక 20 ఎకరాల వరకు ఉంటుందండి. దాంట్లో కూడా మనకు ప్లాట్స్ ఉన్నాయండి. ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలి సార్ మాకు, ఒక 5,500, 7,000, 7,500లో కావాల్సిన వారు కూడా కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా ఖమ్మం టు అన్ని హైవేల కంటే ఇల్లందు హైవే చాలా బెస్ట్. ఎందుకంటే ఇటు గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఎక్కువ వస్తున్నాయి. మెయిన్ అది మెయిన్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్. అదేవిధంగా మీకు వచ్చేసి ఫ్యూచర్లో ఖమ్మం ఇల్లందు హైవే రఘునాథపాలెం కార్పొరేషన్ కలవబోతుంది. కార్పొరేషన్ కలిస్తే రఘునాథతో పాటు manchukonda, koyachilaka, రేగుల చిలక, papidapalli కానివ్వండి, అదేవిధంగా ఓకే కేసీఆర్ నగర్, ఇవన్నీ కూడా కార్పొరేషన్ కలుస్తాయి. సో ఇంకా అవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత మీకు రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రఘునాథపాలెం పోలీస్ స్టేషన్. సో ముందే తీసుకుంటే మీకు లాభం వస్తుంది. చాలామంది అయిన తర్వాత ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదు కదండి, అయిన తర్వాత తీసుకుందాం అనుకుంటున్నారు. అయిన తర్వాత రేట్ అది ఉండదు, పెరుగుతూ ఉంటుంది రేటు. సో ముందు తీసుకుంటే మీకు తక్కువ ఉంటుంది రేటు. ఇప్పుడు ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ తక్కువ రేట్లు ఉంటాయండి. డిసెంబర్ తర్వాత రేట్లు సీజన్ వస్తుంది కాబట్టి రేట్లు పెరిగే అవకాశం ఉంది. సో ప్లానింగ్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ కొనుక్కోవాలి, మంచిగా డబల్ త్రిబుల్ రావాలంటే వెంటనే కాల్ చేయండి. మీకు సైట్ విజిట్ నేను చూపిస్తాను, ఫ్రీ సైట్ విజిట్ నేను చూపిస్తాను. మీకు ఎలా ఉందో చూడండి. తక్కువ బడ్జెట్లో కావాలని కూడా ఫోన్ చేయండి. ఓకేనా? 5,500 కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you so much అండి.